నెల్లూరు జిల్లా సర్వేపల్లి కాన్స్టిట్యున్సీ. ఇక్కడ 2014లో వైసీపీ నుంచి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు టీడీపీ అభ్యర్థి అయిన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి మీద పోటీ చేసి 5446 ఓట్ల మెజారిటీతో గెలవడం జరిగింది. ఫైనల్ గా ఇక్కడ ఈ సీట్ ని వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకోవడం జరిగింది. ఇక 2019లో కనుక మనం ఒకసారి ఇలానే చూసుకున్నట్లయితే ఇక్కడ వైఎస్ఆర్సీపీ నుంచి ఈసారి కూడా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు జనసేన పార్టీ అభ్యర్థి అయిన సుంకర హేమలత గారి మీద, ఈసారి టీడీపీ పార్టీ అభ్యర్థి అయిన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి మీద పోటీ చేసి ఫైనల్ గా టీడీపీ మీద 13,973 ఓట్ల మెజారిటీతో ఈసారి ఈ సీట్ ని వైఎస్ఆర్సీపీ గెలుచుకోవడం జరిగింది. ఇక ఈ 2024లో ప్రస్తుత పరిస్థితిని కనుక మనం చూసినట్లయితే ఈసారి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థిగా టీడీపీ నుంచి ఈసారి కూడా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారే పోటీ చేయడం జరుగుతుంది. ఇక వైఎస్ఆర్సీపీ నుంచి ఈసారి కూడా కాకాని గోవర్ధన్ రెడ్డి గారే ఇక్కడ పోటీ చేయడం జరుగుతుంది. వరుసగా రెండు పార్టీల నుంచి ముచ్చటగా మూడోసారి కూడా ఈ ఇద్దరు అభ్యర్థుల తలపడనుండగా రెండు సార్లు విజయం వైఎస్ఆర్సీపీ అభ్యర్థిని వరించడం జరిగింది. ఇకపోతే ఇక్కడ టీడీపీ అభ్యర్థి అయిన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి వరుస అపజయాల కారణంగా ఈసారి ఈ విజయం అనేది ఇక్కడ గెలవడం అనేది చాలా కీలకంగా ఒక సవాల్గా మారబోతుంది. ఈ సవాల్కి ఈసారి ఇక్కడ పెరిగిన కూటమి బలాన్ని తోడు చేసుకుని గెలవాలనే సంకల్పంతో కుటుంబంతో సహా విస్తృత ప్రచారం చేస్తూ ప్రజల్లో మమేకమై ఈయన ప్రజలు మన్ననలు పొందుతుంటే, మరోపక్క వైసీపీ అభ్యర్థి అయిన కాకాని గోవర్ధన్ రెడ్డి గారు హ్యాట్రిక్ విజయం సాధించాలన్న సంకల్పంతో మరింత విస్తృత ప్రచారం చేయడం జరుగుతుంది. ఈసారి వీరిద్దరి మధ్య జరిగే ఈ హోరాహోరీ పోరులో ఇక్కడ ఫలితం పోటాపోటీ వాతావరణాన్ని తలపడడం జరుగుతుంది. ఫైనల్ గా కొన్ని ముఖ్య సర్వేల ఫలితాలను పరిగణనలోకి తీసుకుని పర్యవేక్షించి చూడగా ఈసారి ఇక్కడ కొంత ఎడ్జ్ మాత్రం అతి స్వల్ప మెజారిటీతో అయినా కూటమి అభ్యర్థిగా కనబడుతుంది. కానీ గెలుపు అన్నది కొత్తగా ఈసారి పోలవ్వబోయే యువత ఓట్ల మీద కూడా ఆధారపడి ఉంటుంది. మారిన సమీకరణాలను బట్టి యువత ఎటువైపు మొగ్గు చూపితే ఆ పార్టీనే ఈ నియోజకవర్గాన్ని కూడా కైవసం చేసుకునే అవకాశం ఉంది.